హుస్నాబాద్ నుండి సిద్దిపేట వెళుతున్న మార్గంలో ఉపాధి హామీ పనులను పరిశీలించిన మంత్రి పొన్నం ప్రభాకర్ ఉపాధి హామీ పనుల్లో చెట్లు నాటే కార్యక్రమంలో భాగంగా కరెంటు కేబుళ్ల కింద నాటడం వల్ల ఉపయోగం లేదని, వైర్లు ఉన్న ప్రదేశం కాకుండా లోపలి వైపు చెట్లు నాటాలని సూచించారు. అటవీ శాఖ అధికారులతో మాట్లాడుతూ ఈత, తాటి చెట్లు నాటాలని సూచించారు. ఒక రోజుకి ఉపాధి హామీ కింద ఒక్కొక్కరు ఎన్ని మొక్కలు నాటుతున్నారు, ఏ ఏ మొక్కలు నాటుతున్నారు అని వివరాలు ఆరా తీశారు. Collector Manu Chowdary, additional collector Garima అగర్వాల్తో మాట్లాడుతూ జిల్లాలో మొక్కలు నాటడంలో టార్గెట్ పూర్తి చేయాలని, విధిగా మొక్కలు నాటడంతో వాటిని సంరక్షించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు.
అదే సార్, ఫిట్టింగ్ ఆన్ the వేలో కూడా చేస్తున్నారు. If we have to do it beyond the exactly pole से दूर रखना है तो दिखे ही नहीं रहा है, इतना झाड़ी है कि टॉल ट्रीज लगाएंगे तभी विजिबल होता है।
మళ్ళీ అగైన్ లైట్ అలా ఏం లేదు, ఎవరైనా ఒప్పుకుంటారు. కొంచెం మొక్కరొక్కరికి ఏ ఎవరు ఇబ్బంది పెట్టరు. ఏం చెట్టు పెడతారు మీరు అని?
Tall five minimum five feet height చేయలేకపోతే విజిబిలిటీ రాదు.
ఈ రెండు వందల అరవై అంటే మన కాన్సర్ రెండు వందల అరవై యువలు ఎవరో పిలుస్తాం మేము. ఒకరు పిలిచి మొన్న కూడా పిలిచిన కూడా భోజనం పెట్టి పంపిన ప్లాంటేషన్ కూడా కాన్సన్ట్రేషన్ చేయాలి. ప్రతి ఉమెన్ గ్రూప్స్లో రోజు ఒక మొక్క పెట్టేటట్టుగా.
కలిపి మీ గ్రామానికి వరకు మీ గ్రామంలో ఎన్ని పెడతారు?
అట్లా ఎంతమంది?
ఇరవై మంది ఉన్నారు సార్.
ఇరవై మంది ఇంటూ ఐదు వంద.
వంద మంది.
ఓకే, ఇవాళ ఇవాళ ఎంత వస్తున్నారు ఛార్జ్?
పదిహేను ఇలా పదిహేడు పదిహేడు మంది సార్.
నేను అట్లా అడుగుతలేను, నేను అడుగు ఫిట్స్ అవి ఐదు మొక్కల్ని పెడతా, నాకేం ఉపాధి వస్తుంది? ఇలా
మూడు వందల
మూడు వందలు సార్.
మూడు వందల రూపాయలు. నీళ్ళు ఎవరు వేల
మళ్ళీ చేస్తాం సార్. వాటర్ కూడా ట్యాంకర్ గ్రామ.
గ్రామ పంచాయతీ ట్యాంకర్ పెద్ద ట్యాంకర్ ఉంది కాబట్టి దానికి కూడా సెపరేట్ క్లెయిమ్ చేస్తారు సార్. ట్యాంకర్స్ వాటరింగ్ చేసిన దానికి
ఇది రైతు మార్కెట్
అంటే మొత్తం మూడు వందలు వాళ్ళు వర్క్ చేసిన దానికి మూడు వందలు ఏ పని.